ఈ రోజైతే నేను ఇలా ఇవేమే ఏంటి అనుకుంటున్నారా, మినపగుండ్లు అండి. నేను మా బాబు కోసం అని చెప్పేసి సున్నుండలు తయారు చేద్దామని చెప్పేసి తయారు చేస్తున్నాను. ఆ తయారీ విధానంలో అయితే మీరు తప్పకుండా చూడి చూసి మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఉంటుంది అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. మనం మార్కెట్లోని ఇలాంటి గుండ్లు అయితే ఉంటాయి కదా, మినపగుండ్లు, అవి తీసుకుంటే టేస్ట్ అయితే చాలా ఉంటుంది. పొట్టు పొట్టు ఉండటం వల్ల టేస్ట్ ఇంకా దానికి ఇంకా వందింతలు పెరిగిద్ది టేస్ట్ అయితే. సో ఇలాంటివి అయితే తీసుకోండి. ఒకవేళ లేకపోతే నార్మల్ పొట్టు లేని అన్నా తీసుకోవచ్చు. సో నేనైతే ఇవైతే తీసుకున్నాను. వీటినైతే మంచిగా మంచి స్మెల్ వచ్చేంత వరకు అయితే ఇలా వేయించుకోవాలి. అండ్ ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో లైక్, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. ఇప్పుడైతే వీడియోని అయితే చూడండి, ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా. ఇక వేపుకోవాలి. వేపుకొని ఫ్యాన్ కింద చల్లార్చి పెట్టుకున్న తర్వాతకి మిక్సీ జార్ తీసుకొని మెత్తగా పేస్ట్ మంచిగా మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. అట్లా వేసుకున్నాను కదా, ఇప్పుడైతే పౌడర్లాగా చేసేసుకున్నాం. పేస్ట్ అయితే అయింది, అదే పొడి అయితే అయింది. మనకి ఇలా కొంచెం లైట్ బరసుంటే చాలు. ఇప్పుడైతే ఒక బౌల్లోకి మనం వేసేసుకున్నాం. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి వేసుకున్నాం కదా ఇందాక పట్టుకున్నది. ఇప్పుడు ఒక ఇంత సైజు బెల్లాన్ని అయితే లైట్గా తురుముకొనేసి మనం దీన్ని కూడా మిక్సీ పట్టేసుకున్నాం. మిక్సీ పట్టేసుకున్నాం కదా, దాంట్లో మిక్స్ చేసేసుకున్నాం. ఒకసారి మిక్సీ పట్టేసుకున్నాం. పిండిని కలిపి మిక్సీ పట్టుకుంటే చక్కగా అడుగంటిన మిక్సీ జార్లో వేయగానే అదంతా పేస్ట్ లాగా అయిపోయి మిక్సీకి మొత్తాన్ని అంటుకుంటుంది కదా బెల్లం. సో ఈ పౌడర్ కూడా కలిపేస్తే ఇలా పొడి పొడి అయిపోయిద్ది, మొత్తం మిక్స్ అయిపోయిద్ది. అక్కడక్కడ ఉండలు ఉంటే వాటిని కూడా ఇలా నలుపుకొని మొత్తం మంచిగా పిండిలాగా చేసేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా మంచిది, ఇంకా బలం కూడా. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లో మనకి సరిపోని నెయ్యి అయితే వేసుకొని ఇలా మంచిగా కరగబెట్టేసుకోవాలి. చక్కగా ఇలా కరగబెట్టేసుకుందాం. పెట్టుకున్న నెయ్యిని మనం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యి అయితే ఇంకా టేస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇదైతే మా ఇంటి దగ్గర నుంచి మా అమ్మ పంపించింది. ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇలా ఉండలాగా చేసేసుకోవాలి. కొంచెం కొంచెం పోసేసుకుంటా. మనకి కన్సిస్టెన్సీ అనేది ఉండ వచ్చింది అంటే నెయ్యి సరిపోయినట్టు. సో ఇప్పుడైతే ఉండలు చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకొని తినండి, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. రుచికి రుచికి రుచి, బలానికి బలం, చాలా ఆరోగ్యానికి మంచిది. సో మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.